మీకు ఈ విషయం తెలుసా? మనం ప్రతిరోజు ఆపకుండా అంటే కంటిన్యూగా ఒక గంట సేపు ఇయర్బడ్స్ are ear phones వాడడం వల్ల మనకు వచ్చే నష్టం ఏంటంటే దాదాపుగా సెవెన్ హండ్రెడ్ టైమ్స్ బ్యాక్టీరియా మన చెవిలో ఇంప్రూవ్ అవుతుంది. సో కాబట్టి ఇక పైన మీరు ఇయర్బడ్స్ are ear phones వాడినట్లయితే గంట కంటే ఎక్కువ వాడకండి. మరియు ప్రతి ఒక్కరి చేతిలో ఫింగర్ ప్రింట్స్ అంటే వేలిముద్రలు ఎలాగైతే వేరువేరుగా ఉంటాయో ప్రతి ఒక్కరి నాలుక మీద కూడా అలాగే వేరువేరు ముద్రలు ఉంటాయి. మరియు ఆస్ట్రిచ్ పక్షి యొక్క కన్నుగుడ్డు దాదాపుగా దాని మెదడు కంటే పెద్దగా ఉంటుంది. మరియు మనం రోజు పడుకున్నాక మనం పూర్తిగా నిద్రలోకి వెళ్ళడానికి పట్టే టైం ఏడు నిమిషాలు. మరి తొంభై ఏడు శాతం వరకు డైట్ రూల్స్ పాటించి మూడేళ్లలో బరువు తగ్గిన వారు కేవలం మూడంటే మూడు నెలల్లో తిరిగి వాళ్ళ బరువుని పెంచుకుంటున్నారు. మరియు మత్తు పదార్థాలకు బానిసైన వారిలో తొంభై శాతం వరకు తెలివైన వారు మాత్రమే ఉన్నారు. ప్రపంచంలో గల అతిపెద్ద కనుగుడ్లు కలిగిన జీవి ఏదైనా ఉంది అంటే దాని పేరే జెయింట్ స్క్విడ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని facts కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.